టాలీవుడ్లో వరుస విజయాలతో దూసుకెళ్తున్నాడు young tiger N T R. Super hit చిత్రాల దర్శకుడు కొరటాల శివ తారక్ కాంబినేషన్లో పాన్ ఇండియా మూవీగా తెరకెక్కుతున్న దేవర రిలీజ్కు సిద్ధమవుతోంది. ఈ నెల ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతోంది. ఇప్పటికే ఈ చిత్రానికి సంబంధించిన ప్రమోషనల్ వర్క్స్ స్పీడ్గా అందుకున్నాయి. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన జనతా గ్యారేజ్ బ్లాక్ బాస్టర్గా నిలిచింది. త్రిపుర బ్లాక్ బాస్టర్ అనంతరం వస్తున్న సినిమా కావడంతో దేవరపై ఎక్స్పెక్టేషన్స్ హెవీగా ఉన్నాయి. సెప్టెంబర్ పదిన రిలీజ్ అయిన ట్రైలర్ చూస్తుంటే థియేటర్లలో పూనకాలే అంటూ ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు. దేవర విడుదల కోసం ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కాగా ఎన్టీఆర్ అంటే ఎంతగానో అభిమానించే ఓ యువకుడు క్యాన్సర్తో బాధపడుతూ దేవర సినిమా చూసే వరకు తనను బతికించండి అంటూ కోరుతున్నాడు. ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ దేవర రిలీజ్ వరకు ఊపిరి నిలపండంటూ వేడుకుంటున్నాడు. ఎన్టీఆర్ నటించిన దేవర సినిమా చూడాలన్న తన కోరిక కోసం ఆ యువకుడు వేడుకుంటున్న తీరు అందరి హృదయాలను కలిచివేస్తోంది. తెలుగు తెరపై తాతకు తగ్గ మనవడిగా పేరు తెచ్చుకున్న జూనియర్ ఎన్టీఆర్ అంటే అభిమానులు ప్రాణమిస్తారు. తారక్ అంటే అభిమానులకు అంత ప్రేమ. త్రిబుల్ ఆర్ మూవీ తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఎన్టీఆర్కి అభిమానుల సంఖ్య మరింత పెరిగింది. తన అభిమానుల పట్ల ఎన్టీఆర్కి ఎనలేని ప్రేమ ఉంటుంది. ఫ్యాన్స్ కష్టాల్లో ఉంటే చూసి తట్టుకోలేడు యంగ్ టైగర్. గతంలో పలువురు అభిమానులు ఆరోగ్యానికి గురైనప్పుడు కూడా వారిని కలిసి ధైర్యం చెప్పి అండగా నిలబడ్డ సందర్భాలెన్నో ఉన్నాయి. ఈ క్రమంలో పంతొమ్మిదేళ్ల వయసులో మృత్యువుతో పోరాడుతున్న ఓ యువకుడు ఎన్టీఆర్ నటించిన దేవర మూవీ చూసి చనిపోతానంటూ తన చివరి కోరికగా వెల్లడించాడు. కౌశిక్ అనే పంతొమ్మిదేళ్ల యువకుడికి క్యాన్సర్ అని వైద్యులు నిర్ధారించారు. ప్రస్తుతం బెంగళూరులోని కిద్వాయ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఎన్టీఆర్ నటిస్తున్న దేవర మూవీ ఈ నెల ఇరవై ఏడున రిలీజ్ అవుతుంది. అప్పటి వరకు తనను ఎలాగైనా బ్రతికించండి అంటూ వైద్యులను కౌశిక్ దీనంగా కోరుతున్నాడు. కాగా టీటీడీలో కాంట్రాక్ట్ డ్రైవర్గా పనిచేస్తున్న శ్రీనివాసులు సరస్వతి దంపతుల పెద్ద కుమారుడు కౌశిక్ రెండు వేల ఇరవై రెండు నుంచి బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. తల్లి సరస్వతి మాట్లాడుతూ కౌశిక్కి చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టమని, ఆయన నటించిన సినిమా రిలీజ్ అంటే చాలు పండగ చేసుకునేవాడని అన్నారు.
మా అబ్బాయి ఒకటే చెప్పాడు, మన దగ్గర డబ్బు లేదు కదమ్మా, నేను చనిపోతాను, నాకు అట్లీస్ట్ కనీసం ఇరవై ఏడో తేదీ వరకు నన్ను బ్రతికించండి. దేవర సినిమా ఆ అబ్బాయి అబ్బాయి జూనియర్ ntr Fan sir. ఆ అబ్బాయి ఒక్కటే చెప్పాడు, నన్ను అట్లీస్ట్ ఇరవై ఏడో తేదీ వరకైనా బ్రతికించండి అని చెప్పాడు సార్. చాలా బాధ అనిపించింది ఆ మాటలు.
కౌశిక్ రెండు సంవత్సరాలుగా బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నాడని, అతని చికిత్స కోసం ఇప్పటికే అరవై లక్షల వరకు ఖర్చయిందని ఆమె అన్నారు. రోజు రోజుకి మృత్యువుకి దగ్గరవుతున్నాడని కౌశిక్ తల్లి కన్నీటి పర్యంతమయ్యారు. ఎన్టీఆర్ నటించిన దేవర సినిమా ఈ నెల ఇరవై ఏడున రిలీజ్ కాబోతున్న విషయం తెలిసిందే. అప్పటి వరకు తనను బతికించమని డాక్టర్లను ప్రాధేయపడుతుండడం చూస్తుంటే ప్రాణం పోతోంది అని ఆమె కన్నీరు పెట్టుకున్నారు. దయచేసి దాతలు సహాయం చేయాలని, తన కొడుకుని బతికించాలని కౌశిక్ తల్లి అందరినీ కోరుతున్నారు.